నా దగ్గరికి రా, మాట్లాడతా.
తగ్గించురా.
ప్రేమలో మేము ముగ్గురం కనపడాలి అంతే, అందరూ కనపడిన అవసరం మగంతో.
ఇంటికి నువ్వు పో, పక్క పో.
మీరు చెప్పండి సార్.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ పారిశ్రామిక భారత్ బంద్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో రైతులు చేసినటువంటి ఏడాది పాటు చేసినటువంటి ఆందోళనకు కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మోడీ గారు తలొగ్గి నేను తప్పు చేశాను, రైతుల సమస్యలు పరిష్కరించమని అనేక దఫాలుగా పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని అంచడానికి కేసులు పెట్టాను, నేను తప్పు చేశాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, క్షమించండి అని చెప్పి ఉద్యమాన్ని విరమింపజేసినటువంటి అప్పటి నుంచి ఆయన ఒప్పుకున్నటువంటి సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం కానటువంటి నేపథ్యంలో ఈరోజు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రైతు సన్నాహక కమిటీలు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, అట్లాగే ట్రేడ్ యూనియన్స్ భారతదేశ వ్యాప్తంగా ఈరోజు గ్రామీణ భారత బంద్ను నిర్ణయించడం జరిగింది. ముందుగా స్వామినాథన్ కమిటీ సిఫారసుల ప్రకారం పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, అట్లాగే నష్టాల్లో ఉన్నటువంటి పంటలను ఆదుకోవడానికి రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, కొత్తగా రుణాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, రైతులకు ఎరువులు ఇత్తనాలు నాణ్యమైనటువంటివి మరి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ట్రేడ్ యూనియన్స్ పోరాడి సాధించుకున్నటువంటి లేబర్ కోడ్లు నాలుగు నాలుగును రద్దు చేయాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి ప్రతి ఏడాది నాలుగు లక్షల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఏడాదికి రెండు వందల రోజులు పని కల్పించి రోజుకు ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాలి. ఆ పనిలో యంత్రాలను వాడకుండా కూలీల దగ్గర చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే గతంలో కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా వచ్చినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో బలు బడుగు బలహీన వర్గాలు, పేదలు, మరి ఈరోజు నిమ్మజాతులు కరువుకు కాటకాలకు ఉపాధి లేకుండా ఆకలి చావులు, ఆత్మహత్యలు నివారించడానికి ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది.
ఏం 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 గమనంటుకో.
కాబట్టి ఈ పథకం నీరు గార్చకుండా నిధులు భారీ ఎత్తున కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అటవీ హక్కుల చట్టాన్ని సవరించినటువంటి వాటిని ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటవీ హక్కుల చట్టం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ చట్టాన్ని పటిష్టం చేసి గిరిజన ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో, మరి డ్రాట్ ఏరియాస్లో గిరిజనులకు పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని పటిష్టంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ బంజరు భూములు కానీ లేకపోతే గయ్యాలి, మరి గుట్టపరం పోగు ఈ భూములను దేవాదాయ, ధర్మాదాయ, సోస్త్రీయ భూములను అర్హత కలిగినటువంటి గిరిజనులకు, యానాదులకు మరి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ఏంది
కాబట్టి ఈ దీంట్లో ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి వాటిని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఏందిరా?
అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నటువంటి బ్యాంకింగ్ కానీ, ఎల్ఐసి కానీ, వ్యవసాయ పారిశ్రామిక రంగం కానీ, లేకపోతే బోర్ మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించడం కానీ, లేకపోతే రైల్వేస్ కానీ, ఎయిర్లైన్స్ కానీ, లేకపోతే మిగతా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ఆదాని అంబానీకి అప్పజెప్పేటువంటి విధానాన్ని ఉపరం ఉపసంహరించుకోవాలి. విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, ప్రైవేటు పరంను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కడప స్టీల్ ప్లాంట్కు నిధులు కేటాయించాలని కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ, గండికోట కానీ, సోమశిల, అట్లాగే పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ఏదైతే ఉందో పోలవరం ప్రాజెక్టు కానీ వీటికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇది కనపడల్లా అట్ట కనపడదు.
హంద్రీ నివారణ కూడా.